ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతీకార చర్యలకు దిగుతోంది. అగ్రరాజ్యం అమెరికా మాటల్ని సైతం ఇరాన్ బేఖాతరు చేసింది. ఇటీవల లెబనాన్లో ఇరాన్ కమాండర్ Hezbollah నాయకుడు హసన్ నస్రల్లాని చంపినందుకు ప్రతీకారంగా ఇరాన్ ఇజ్రాయెల్పై బాలిస్టిక్ క్షిపణి దాడిని ప్రయోగించింది. ఇజ్రాయెల్పై ఇరాన్ ఇలా సడన్గా దాడి చేయడానికి వెనక ఉన్న కారణాల్ని మనం విశ్లేషించుకున్నట్టయితే, దక్షిణ లెబనాన్లో ఇజ్రాయెల్ తన సైనికుల్ని మోహరించిన తర్వాత ఈ దాడి జరిగింది. ఇరాన్ మద్దతు ఉన్న మిలిటెంట్ గ్రూప్ Hezbollah పై దాడిని తీవ్రతరం చేసింది ఇజ్రాయెల్. ఇందులో భాగంగా ఇజ్రాయెల్ సైనికులు దక్షిణ లెబనాన్లోకి ప్రవేశించిన ఒక్కరోజు తర్వాత ఇరాన్ ఈ క్షిపణి దాడి చేసింది. ఇక ఈ విషయంపై అగ్రరాజ్యం అమెరికా కీలక వ్యాఖ్యలు చేసింది. ఇరాన్ ఇజ్రాయెల్పై ఎలాంటి దాడి చేసినా, ఈ దాడిలో ఎలాంటి ప్రాణ నష్టం సంభవించినా ఇరాన్కి తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని అమెరికా హెచ్చరించింది. మనం గమనించినట్టయితే ఏప్రిల్ నెలలో ఇరాన్ డ్రోన్లు, క్షిపణులు ఇజ్రాయెల్పై ప్రయోగించినప్పుడు కూడా అమెరికా ఇజ్రాయెల్కి సాయం చేసింది. అప్పుడు డ్రోన్లు, క్షిపణులు కూల్చడంలో అమెరికా కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు కూడా అదే తరహా సాయం చేయడానికి అమెరికా సిద్ధంగా ఉన్నట్టు వైట్ హౌస్ కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఇవాళ జరిగిన దాడి విషయానికి వస్తే అమెరికా హెచ్చరికల్ని సైతం ఇరాన్ బేఖాతరు చేసింది. ఇజ్రాయెల్పై దాడి చేయవద్దని ఇరాన్కి అమెరికా గట్టిగానే హెచ్చరికలు జారీ చేసినా అవేమీ పట్టించుకోలేదు ఇరాన్. అయితే ఇరాన్ దాడి చేస్తుంది అని ఇజ్రాయెల్కి అమెరికా ముందే హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ సైన్యం కూడా లెబనాన్ రాజధాని బీరూట్లో మంగళవారం భీకర దాడులు చేసింది. అంతేకాకుండా లెబనాన్ ప్రజల్ని ఖాళీ చేసి వెళ్లిపోవాలి అని హెచ్చరికలు జారీ చేయడంతో పశ్చిమ ఆసియాలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి.